నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. అఖండ టూ సినిమా డిసెంబర్ నెలలో విడుదలైంది కదా. ఆ సినిమా కమర్షియల్గా hit అయిందా, flop అయిందా, నిర్మాతలకు డబ్బులు తిరిగి వచ్చాయా లేక డిస్ట్రిబ్యూటర్లంతా నష్టపోయారా అన్న లెక్కలకు సంబంధించిన వివరాలను తీరిగ్గా మరో వీడియోలో చెప్పుకుందాంలే. కానీ ఈ వీడియోలో మాత్రం కేవలం బిజినెస్ లెక్కల గురించే మాట్లాడుకుందాం. అఖండ టూ సినిమాకు మొదట్లో ఓ రేంజ్లో బిజినెస్ జరిగింది. డిస్ట్రిబ్యూటర్లంతా కూడా ఆ సినిమాకు భారీ స్థాయిలో డబ్బులు పెట్టారు. కాకపోతే సడన్గా కోర్టు కేసుల వల్ల ముందే అడ్వాన్సులు చెల్లించిన డిస్ట్రిబ్యూటర్లపై వారం రోజుల పాటు వడ్డీల భారం పడిపోయింది. నిర్మాతలు చేసిన మిస్టేక్ వల్ల, నిర్మాతల అంతర్గత సమస్యల వల్ల ఆ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు నష్టపోవాల్సి వచ్చింది. అందుకే ఆ వారం రోజుల పాటు వాళ్లపై పడిన వడ్డీల భారాన్ని తగ్గించేందుకు నిర్మాతలు సైతం Akhanda two cinema pre release బిజినెస్ను ఏరియాల వారీగా కాస్త తగ్గించేసుకున్నారు. మొదట్లో అఖండ టూ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా నూట పదహారు కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగితే వారం రోజుల వాయిదా వల్ల డిస్ట్రిబ్యూటర్లకు వచ్చిన నష్టాన్ని భర్తీ చేసేందుకు ఆ బిజినెస్ను కాస్త నూట మూడు కోట్లుగా మార్చుకున్నారు. నైజాం నుంచి మొదలు పెడితే ఓవర్సీస్ ఏరియా వరకు అన్ని ఏరియాల్లోనూ ఎంతో కొంత మొత్తాన్ని నిర్మాతలు తగ్గించుకున్న పరిస్థితి. సో ఈ లెక్క ప్రకారం చూసుకుంటే అఖండ టూ సినిమాకు ఒరిజినల్గా జరిగిన బిజినెస్ అక్షరాల నూట పదహారు కోట్లు అని చెప్పవచ్చు. తాజాగా ఇప్పుడు చిరంజీవి గారి mana Shankara Vara Prasad గారు సినిమా కూడా వచ్చింది కదా. అందులో venkatesh గారు కూడా క్యామియో రోల్ చేశారు కదా. అందులోనూ సంక్రాంతి డైరెక్టర్ అన్న ఇమేజ్ను కలిగిన అనిల్ రావిపూడి గారి దర్శకత్వంలో వచ్చిన సినిమా ఇది. పండుగ కారణంగా థియేటర్లలో ఆడియన్స్ క్రౌడ్ ఫుల్గా ఉండే రోజులు ఇవి. మరి ఇలాంటి పండుగ మూమెంట్లో వచ్చిన చిరంజీవి గారి mana Shankara Vara Prasad గారు సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి ఎంత, ఏరియా వారీగా ఈ సినిమాను డిస్ట్రిబ్యూటర్లు ఎన్ని కోట్లకు కొనేశారు, అఖండ టూ సినిమాతో పోల్చితే mana Shankara Vara Prasad గారు సినిమాకు బిజినెస్ తక్కువగా జరిగిందా లేక ఎక్కువగా జరిగిందా, ఏరియాల వారీగా చూసుకుంటే ఏ ఏరియాలో ఏ సినిమాకు ఎక్కువ పెట్టుబడిని పెట్టారు అన్న లెక్కలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. అఖండ టూ సినిమాకు సంబంధించి ఒరిజినల్ బిజినెస్ లెక్కల ప్రకారం కాకుండా వారం తర్వాత మార్చిన బిజినెస్ లెక్కలనే ఈ వీడియోలో చెప్పుకుందాం. అఖండ టూ సినిమాను తెలంగాణలో దిల్ రాజు గారే కొనుగోలు చేశారు. ఈ సినిమాకు అక్షరాల ఇరవై కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని దిల్ రాజు గారు పెట్టారు. balayya సినిమాకు పెట్టిన పెట్టుబడిని దాదాపుగా ఆయన రాబట్టుకున్నారులే కానీ భారీ లాభాలను అయితే దిల్ రాజు గారు ఈ సినిమా ద్వారా సంపాదించలేకపోయారు. ఆ సంగతిని పక్కన పెడితే ఇప్పుడు mana Shankara Vara Prasad గారు సినిమా హక్కులను కూడా దిల్ రాజు గారే కొనుగోలు చేశారు. చిరంజీవి గారి సినిమాకు తెలంగాణలోని అన్ని జిల్లాల్లోనూ కలిపి అక్షరాల ముప్పై ఒక్క కోట్ల రూపాయల పెట్టుబడిని దిల్ రాజు గారు పెట్టారు. అంటే అఖండ టూ సినిమా కంటే కూడా mana Shankara Vara Prasad గారు సినిమాకే దిల్ రాజు గారు ఎక్కువ పెట్టుబడిని పెట్టారు. balayya సినిమా కంటే అక్షరాల పదిన్నర కోట్ల రూపాయల పెట్టుబడిని చిరంజీవి గారి సినిమాకు నైజాంలో ఎక్కువగా పెట్టినట్టు లెక్క. ఇక సీడెడ్ జిల్లాలో అఖండ టూ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు అక్షరాల ఇరవై కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. రాయలసీమలో balayyaకు అభిమానగణం భారీగానే ఉంది. balayya సినిమాలకు రాయలసీమలో ఎక్కువగా కలెక్షన్లు వస్తూ ఉంటాయి. అందుకే తెలంగాణలోని అన్ని జిల్లాలను కలిపితే ఎంత పెట్టుబడిని పెట్టారో రాయలసీమ నాలుగు జిల్లాలను అదే స్థాయి పెట్టుబడిని balayya సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇప్పుడు తాజాగా వచ్చిన చిరంజీవి గారి mana Shankara Vara Prasad Garu సినిమాకు మాత్రం డిస్ట్రిబ్యూటర్లు పద్దెనిమిది కోట్ల రూపాయల పెట్టుబడిని మాత్రమే సీడెడ్ జిల్లాల్లో పెట్టారనమాట. అంటే సీడెడ్ జిల్లాల్లో మాత్రం balayya సినిమాదే పై చెయ్యి అని చెప్పవచ్చు. ఒరిజినల్గా చూసుకుంటే మాత్రం రాయలసీమ జిల్లాల్లో balayya సినిమాకు ఇరవై మూడు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. వారం రోజుల గ్యాప్ రావడం వల్ల డిస్ట్రిబ్యూటర్లకు వడ్డీ లెక్కల్లో నష్టాలు రావడం వల్ల ఆ బిజినెస్లో మూడున్నర కోట్ల రూపాయల మొత్తాన్ని తగ్గించుకున్నారనమాట. ఇలా బిజినెస్ను తగ్గించుకున్నా సరే సీడెడ్లో మాత్రం balayya సినిమాకే ఎక్కువ పెట్టుబడి పెట్టినట్టు లెక్క. ఇక ఉత్తరాంధ్రలో balayya అఖండ టూ సినిమాకు పదకొండు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే mana Shankara Vara Prasad Garu సినిమాకు మాత్రం పద్నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అంటే ఉత్తరాంధ్రలో చిరంజీవి గారి సినిమాకే balayya అఖండ టూ సినిమా కంటే ఓ మూడు కోట్ల రూపాయల పెట్టుబడిని అదనంగా పెట్టినట్టు లెక్క. ఇక తూర్పు గోదావరి జిల్లాలో అఖండ టూ సినిమాకు ఏడు కోట్ల ఇరవై లక్షల రూపాయల పెట్టుబడిని పెడితే ఇదే తూర్పు గోదావరి జిల్లాలో చిరంజీవి గారి mana Shankara Vara Prasad Garu సినిమాకు మాత్రం తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అంటే తూర్పుగోదావరి జిల్లాలో కూడా చిరంజీవి సినిమాదే పై చెయ్యి. balayya సినిమా కంటే కూడా తూర్పుగోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లు రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయల పెట్టుబడిని ఎక్కువగా పెట్టినట్టు లెక్క. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో అఖండ టూ సినిమాకు ఐదు కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే mana Shankara Vara Prasad Garu సినిమాకు మాత్రం ఏడు కోట్ల ఇరవై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అంటే ఇక్కడ కూడా megastar చిరంజీవి గారి సినిమాదే పై చెయ్యి. balayya సినిమా కంటే రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయల పెట్టుబడిని చిరంజీవి గారి సినిమాకు ఎక్కువగా పెట్టినట్టు లెక్క. ఇక గుంటూరు జిల్లాలో అఖండ టూ సినిమాకు ఎనిమిది కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే ఇదే గుంటూరులో చిరంజీవి గారి సినిమాకు తొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అంటే ఇక్కడ కూడా balayya సినిమా కంటే ఓ కోటి రూపాయల పెట్టుబడిని చిరంజీవి సినిమాకు ఎక్కువగా పెట్టినట్టు లెక్క. ఇక కృష్ణా జిల్లాలో balayya అఖండ టూ సినిమాకు ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయల పెట్టుబడిని పెడితే ఇదే కృష్ణా జిల్లాలో చిరంజీవి గారి mana Shankara Vara Prasad Garu సినిమాకు ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అంటే కృష్ణా జిల్లాలో కూడా దాదాపుగా రెండు కోట్ల రూపాయలకు పైగానే balayya సినిమా కంటే చిరంజీవి గారి సినిమాకు అదనంగా పెట్టుబడిని పెట్టినట్టు లెక్క. ఇక నెల్లూరులో balayya సినిమాకు మూడు కోట్ల అరవై లక్షల రూపాయల పెట్టుబడిని పెడితే చిరంజీవి గారి సినిమాకు మాత్రం నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అంటే ఇక్కడ మాత్రం అఖండ టూ సినిమా కంటే అరవై లక్షల రూపాయల పెట్టుబడి చిరంజీవి గారి సినిమాకు ఎక్కువగా ఉందన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో balayya సినిమాకు ఎనభై కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెడితే చిరంజీవి గారి సినిమాకు మాత్రం వంద కోట్ల ఇరవై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అంటే balayya సినిమా కంటే ఏకంగా ఇరవై కోట్ల పెట్టుబడి చిరంజీవి గారి సినిమాకి తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉందన్నమాట. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ఏరియాలో కలిపి అఖండ టూ సినిమాకు అక్షరాల పది కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే చిరంజీవి గారి సినిమాకు మాత్రం ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అంటే ఈ ఏరియాలో balayya సినిమాదే పై చేయి. Akhanda two cinema pre release business మారకముందు ఈ ఏరియాలో పదకొండు కోట్ల రూపాయల పెట్టుబడిని అనుకున్నారు. చివరకు దాని కాస్త పది కోట్లకు తగ్గించడం జరిగింది. కర్ణాటకలోని కొన్ని ఏరియాల్లో balayyaకు భారీగానే ఫ్యాన్స్ ఉన్నారు. నేరుగా తెలుగు సినిమాలే అక్కడ థియేటర్లలో రిలీజ్ అవుతుంటాయి. ఈ ప్రభావాలనే ఈ ఏరియాలో balayya అఖండ టూ సినిమాకు కోటిన్నర రూపాయలు అదనంగా పెట్టుబడిని పెట్టారన్నమాట. ఇక ఓవర్సీస్లో అఖండ టూ సినిమాకు పన్నెండు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే ఓవర్సీస్లో చిరంజీవి గారి mana Shankara Vara Prasad Garu సినిమాకు మాత్రం పన్నెండు కోట్ల రూపాయల పెట్టుబడిని మాత్రమే పెట్టారు. అంటే ఇక్కడ కూడా balayya సినిమాకే కాస్త ఎక్కువ పెట్టుబడి ఉందన్నమాట. ఓవర్సీస్లో కూడా ముందుగా అఖండ టూ సినిమాకు పదిహేను కోట్ల రూపాయల పెట్టుబడి అనుకున్నారు. కానీ ఈ సినిమా వాయిదా పట్టడం వల్ల, సడన్గా రిలీజ్ డేట్ను ప్రకటించడం వల్ల ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లకు ప్రీమియర్లను కూడా వేసుకునే ఛాన్స్ కూడా లేకుండా పోయింది. దానివల్ల ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లు భారీగా నష్టపోయారు. అందుకే ఏకంగా రెండున్నర కోట్ల రూపాయల బిజినెస్ను నిర్మాతలు తగ్గించారన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే సీడెడ్, కర్ణాటక సహా ఇతర ఏరియాలు ప్లస్ ఓవర్సీస్ ఏరియాల్లో balayya అఖండ టూ సినిమాకు ఎక్కువగా పెట్టుబడి పెడితే మిగిలిన అన్ని ఏరియాల్లోనూ చిరంజీవి గారి సినిమాకే డిస్ట్రిబ్యూటర్లు ఎక్కువగా పెట్టుబడిని పెట్టారన్నమాట. మొత్తంగా చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి అఖండ టూ సినిమాకు మారిన బిజినెస్ లెక్కల ప్రకారం నూట మూడు కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి నూట నాలుగు కోట్ల రూపాయల కలెక్షన్లు అఖండ టూ సినిమాకు రావాల్సి ఉంటుంది. ఈ టార్గెట్ను అఖండ టూ సినిమా చేరుకుందా లేదా అన్నది పక్కన పెడితే చిరంజీవి గారి mana Shankara Vara Prasad Garu సినిమాకు మాత్రం ప్రపంచవ్యాప్తంగా అక్షరాల నూట ఇరవై కోట్ల డెబ్బై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి అక్షరాల నూట ఇరవై రెండు కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు చిరంజీవి గారి సినిమాకు రావాల్సి ఉంటుంది. అప్పుడే ఈ సినిమా కమర్షియల్గా hit అవుతుంది, డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారు. అంటే balayya సినిమా కంటే కూడా దాదాపుగా పదహారు కోట్ల రూపాయల పెట్టుబడిని ఎక్కువగా చిరంజీవి గారి సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టినట్టు లెక్క. చిరంజీవి గారి సినిమాకు సంక్రాంతి సీజన్లో ఈ రేంజ్ టార్గెట్ను బ్రేక్ చేయడం అన్నది యమా ఈజీ అని చెప్పుకోవచ్చు. ఈ సినిమాకు వచ్చిన పాజిటివ్ టాక్ను బట్టి చూస్తే ఈ టార్గెట్ను మొదటి నాలుగు రోజుల్లోనే రాబట్టే ఛాన్సులు లేకపోలేదు. చూడాలి మరి చిరంజీవి venkatesh గార్ల కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమా ఎన్ని రోజుల్లో బ్రేక్ ఈవెన్ అవుతుందో అన్నది. ఇదండి అఖండ టూ mana Shankara Vara Prasad Garu సినిమాలకు సంబంధించిన బిజినెస్ లెక్కల కంపారిజన్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.